శ్రీకాకుళంలో పెదపాడు వద్ద ఉన్న రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి క్యాంపు కార్యాలయంలో పేదలకు పట్టాలను రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు పంపిణీ చేశారు. సానివాడ, సింగపురం, తండెం వలస, పెదపాడు, మొలసప్పేట, రాగోల్లోని లబ్ధిదారులకు రెండు వందల మందికి వీటిని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైద్య వ్యవస్థలో అనేక మార్పులు చేసి వైద్యాన్ని ప్రజలకు చేరువ చేశామన్నారు. విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చామని, ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండాలని భావించి ముప్పై ఒక్క లక్షల మందికి రాష్ట్రం మొత్తం మీద పట్టాలిస్తున్నామని చెప్పారు. శ్రీకాకుళం నియోజకవర్గంలో ఐదు వందల కోట్ల రూపాయలతో భూమిని కొని ఇరవై వేల మందికి పట్టాలిచ్చామని తెలిపారు. ఇదంతా కేవలం ఈ నాలుగున్నరేళ్లలో సాధ్యమైందన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నిర్ణయం. ఒక ఐదు సంవత్సరాలైనా వీళ్ళని హాయిగా ఉంచుదాం. స్వాతంత్రం వచ్చింది డెబ్బై ఐదు సంవత్సరాలు అయ్యింది, వీళ్ళు ఏమీ ఎరగరు. ఒక ఇల్లు లేదు, సరైనటువంటి ఫుడ్ లేదు, పిల్లలకి మంచి స్కూల్ లేదు, మంచి చదువు లేదు, ఆరోగ్యంగా ప్రభుత్వ ఆసుపత్రి ఉందనే ధైర్యం లేదు, అక్కడికి వెళ్తే మందులు లేవు, డాక్టర్లు లేరు. అంటే అవన్నీ పూర్తి చేసినాం. మీ సింగపురం హాస్పిటల్ ఎలాగ ఉంది ఇప్పుడు? వెళ్ళారు ఈ మధ్యన ఎవరైనా? సూపర్ అట్ ఇది చెప్తుంది నిజం. మీ హాస్పిటల్ ఇద్దరు డాక్టర్లు, నర్సులు, ఒక్క పోస్ట్ ఖాళీ లేదు. మీరు కావాల్సిన మందులు అన్నీ మన గవర్నమెంట్ హాస్పిటల్ శ్రీకాకుళం చూడండి ఎలా ఉండేది పూర్వం, ఇప్పుడు ఎలా ఉంది చూడండి. ఇవన్నీ ఎలాగవుతాయి? మీరు ఊరకనే మన పిల్లలందరినీ తీసుకెళ్ళి డెలివరీకి ప్రైవేట్ డాక్టర్ల దగ్గరికి వెళ్ళిపోతున్నారు, లక్ష రూపాయలు ఇచ్చేస్తున్నారు అక్కడ. మన ఏరగాడాలు కోపం వస్తుందేమో అని మీరు ప్రైవేట్ డాక్టర్ డబ్బులు ఇస్తే కానీ మీకు తృప్తి లేదు. అంతకంటే మంచి హాస్పిటల్ ఇప్పుడు మనది, మన గవర్నమెంట్ హాస్పిటల్. కానీ ఏ పైసా తీసుకోరు, హాయిగా మీకు తీసుకొచ్చి ఇంచులో తీసుకుని మీకు పదివేలు చేతిలో పెడతారు. ఇన్ని మార్పులు వచ్చాయి ఐదు సంవత్సరాల్లో, ఇది గమనించాలని కోరుతున్నాం. ఇవాళ మీ అందరికీ ఇళ్ళ స్థలాలు వచ్చినాయి, చాలా సంతోషం. వీళ్ళందరూ ఇచ్చినటువంటి పేర్లు ఇవి. ఈ పే పార్టీ పెద్దలు కూర్చున్నారు కదా, మీకు ఇల్లు లేవని మాకు చెప్పడం వల్ల అవన్నీ ఐడెంటిఫై చేసి ఇచ్చినాం. ఇంకా ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు. మీరు వెళ్ళిపోయిన వెంటనే మళ్ళీ రెండు వందల మంది మళ్ళీ వస్తారు మాకు ఇల్లు అని. అందరు కంప్లీట్ చేస్తే ఈ ఒక్క ఈ ఐదు సంవత్సరాల్లో నేను మన నియోజకవర్గంలో ఒక ఇరవై వేలు స్థలాలు ఇచ్చాను. మీకు ఇచ్చినారు వాళ్ళు. అక్కడ కొండ పక్కన ఏదో ఉంది, అది ఎక్కడ ఇచ్చినారు ఏమైనా చూడగలరు ఎవడైనా వెళ్ళి? ఎన్ని సంవత్సరాలు అయింది? ఎన్ని సంవత్సరాలు అయిందిరా? అది ఐదో ఐదు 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 పది పది అయిన తర్వాత కూడా నీ జాగా ఎక్కడుందో నువ్వు దుబోతద్దం పెట్టినా ఎతక దొరకదు. ఈ పక్కన ఒక కాలనీ కడుతున్నాం ఇప్పుడు, చూసారా? సింగపురం ఒకటి అవుతుంది, చూసారా మీరు? చూసారమ్మా? ఏది మెయిన్ రోడ్డు పక్క నుంచి కనిపిస్తుంది ఊరు.
మనం వచ్చిన తర్వాత స్థలం కొని మీ ఊరోళ్ళకి ఇల్లు ఇస్తే అప్పుడు కొంతమంది రానన్నారు దాంట్లో. మాకు ఇక్కడ ఊర్లోనే కావాలంట, ఊర్లోనే ఎక్కడ ఉంది స్థలం తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చినాం. ఒక ఊరు నిర్మాణం అయిపోయింది ఇప్పుడు ఇక్కడ. అదే ఆ ప్రభుత్వంలో ఆ భూమి కొనలేదు, నాలుగు రాళ్ళు గురికేసిన జాగా ఉంటే ఆ జాగా పనిచేసి ఓట్లు వేయించుకున్నాం. ఇప్పుడు అలాగే ఉంది, అది ఎన్నాళ్ళైనా అలాగే ఉంటుంది. ఇప్పుడు మనం ఇచ్చిన ఏవి ఇప్పుడు సీన్ చెప్పినట్టు రోడ్లు వేసి ఎత్తు చేసి డ్రైన్లు కట్టి కరెంట్ వేసి అన్నీ చేస్తున్నాం. మళ్ళీ పేదవాళ్ళు ఎక్కడ చేసుకోగలరు అవన్నీ? ఇది కూడా చాలా మంచి స్థలం, మునసప్పేట వెనక ఇది. ఇలాగ వచ్చి ఆటో ఎక్కిపోతే సినిమాకి వెళ్ళిపోవచ్చు, అర్జెంట్కి వెళ్ళిపోవచ్చు సినిమాకి. అలాంటి స్థలం ఇస్తున్నాం. మీ అందరూ ఇల్లు కట్టుకుని హాయిగా మీ కుటుంబాలతో వర్ధిల్లాలని, ప్రభుత్వం పెట్టిన స్కూళ్ళల్లో పిల్లలందరినీ జాగ్రత్తగా చదివించాలని మీకు ప్రభుత్వం సౌ సౌకర్యాలన్నీ కల్పించింది. అది మాకు తృప్తి ఉంది. గెలిచినా గెలవకపోయినా, మీరు ఓటు వేసినా వేయకపోయినా, మీరు ఓటు వేసినందుకు ఐదు సంవత్సరాలు మీకు సంతృప్తిగా నిలబెట్టగలిసినామన్నటువంటి తృప్తి మా అందరికీ ఉందని మనం చేస్తే ఇప్పుడు ఎక్కువ సమయం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు ఇప్పుడు ఇటు నుంచి వెళ్ళి పండుగ సామాన్లన్నీ కొనుక్కోవాలి, ఏర్పాట్లన్నీ చేసుకోవాలి, ఇంటికి అల్లుల్ని పిలవాలి, పిల్లలు వస్తారు, వాళ్ళకేవో చూడాలి, అన్నీ మీ అందరూ చేయాలని, వెళ్ళినప్పుడు సంతోషంగా వెళ్ళాలని పట్టాలు ఇచ్చే కార్యక్రమం ఊరు తర్వాత ఊరు, ఊరు తర్వాత ఊరు పెట్టండి.